Hello guys, welcome to our channel. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, వివేకానందరెడ్డి హత్య కేసులో సునీతారెడ్డి పైన కొత్తగా కేసు నమోదు చేశారని వార్తలు వెలుగులోకి వస్తున్నాయి. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
వివేకానంద రెడ్డి హత్య కేసు మీద మనం చాలా వీడియోలు మన ఛానల్లో చెప్పుకున్నాం ఒకప్పుడు. తర్వాత అది కోర్టు కూడా నిజానికి సుప్రీంకోర్టు డెడ్ లైన్లు పెట్టింది రెండుసార్లు. తర్వాత ఏమైందనేది ఎవరు పట్టించుకోవట్లేదు. ఒకటి ఏంటంటే లాంగ్ బ్యాక్ న్యూస్, చంద్రబాబు అరెస్టు తర్వాత ఆ కేసులో బిజీ అయిపోయినాడు ఆయన, లూథ్రా, సిద్ధార్థ లూథ్రా. దానివల్ల ఆయనే సునీతారెడ్డికి కూడా అడ్వకేట్ కాబట్టి ఆయన సుప్రీంకోర్టుకి రాలేక పోస్ట్ పోన్మెంట్లు అడిగాడు. సో అది పెండింగ్లో పడుతుంది. అది కూడా ఏంది, అవినాష్ రెడ్డి బెయిల్ను రద్దు చేయమని ఆమె సుప్రీంకోర్టుకి వెళ్ళింది. ఆ విషయంలో పోస్ట్పోన్ అయింది. అంతేగాని దర్యాప్తు ఎందుకు ఆలస్యం అవుతుంది అనేది ఎక్కడ చర్చకు రాలే. ఎప్పుడైతే చంద్రబాబు అరెస్టు జరిగిందో మొత్తం డైవర్షన్ అంతా, మీడియా డైవర్షన్ అంతా ఇటువైపు వచ్చేసింది. అంతకుముందు ఏంటంటే అవినాష్ రెడ్డి దోషి లేకపోతే నిర్దోషి, దీని మీదే చర్చలు జరుగుతూ ఉండేది. తెలుగుదేశం మీడియా దాన్ని విపరీతంగా ప్రచారంలోకి తీసుకొచ్చింది. దాని తర్వాత తెలుగుదేశం మీడియా కూడా దాన్ని పక్కన పెట్టేయాల్సి వచ్చింది. ఆ రకంగా జగన్ డైవర్ట్ చేయడంలో సక్సెస్ అయినాడని చెప్పుకోవచ్చు. ఆ కేసు నుంచి మీడియాని, జనాల్ని డైవర్ట్ చేయగలిగారు. ఇంతకాలము ఆలస్యమైనా కూడా అది ఎప్పుడో ఏప్రిల్ 31 డెడ్ లైన్ ఇచ్చింది, మళ్ళీ జూన్ అనింది, జూన్ పోయింది, ఇవాళ ఈ ఇయర్ కూడా ఎండ్ అయిపోతుంది. సో ఎప్పుడు 2019లో జరిగిన హత్య 2023 దాటిపోయి 24 వస్తుంది. ఇంకా కూడా దానికి ఒక కన్క్లూజన్ అనేది ఇవ్వలేదు కోర్టులు. అంటే మనం కోర్టుల్ని కూడా నిందించలేము, ఎందుకంటే వాళ్ళు ఏం చెప్తుంటారంటే ఆల్రెడీ సుప్రీంకోర్టులోనే 55,000 కేసులు పెండింగ్లో ఉన్నాయి, మొత్తంగా 5 కోట్ల పైన కోర్టుల్లో పెండింగ్లో ఉన్నాయి కేసులు అనేది వాళ్ళు చెప్తారు. కానీ కొన్ని కేసులు చాలా స్పీడ్గా కదులుతున్నట్టు అనిపిస్తుంది, కొన్ని కేసులు ఏమో అసలు కదలవు, సంవత్సరాల తరబడి జరుగుతుంటాయి. సో ఇది కూడా అదే జరుగుతుంది. అయితే దీంట్లో అప్పుడప్పుడు చిన్న చిన్న ట్విస్ట్లు, చిన్న చిన్న మలుపులు కనిపిస్తున్నాయి. లేటెస్ట్గా మనం చాలాసార్లు చెప్పుకున్నాము, దస్తగిరి అప్పుడప్పుడు ట్విస్ట్లు ఇస్తుంటాడు. ఈ ఓవరాల్ కేసులో ఇప్పటి వరకు 8 మంది అక్యూజ్డ్గా ఉన్నారు. Number 1 A1 Erragangireddy, Sunil Yadav, Umashankar Reddy, Dastagiri, Devireddy Subrahmanyam Reddy, Gajjala Uday Kumar Reddy, YS Bhaskar Reddy, YS Avinash Reddy, వీళ్ళు 8 మంది దీంట్లో ఉన్నారు. వీళ్ళల్లో భాస్కర్ రెడ్డికి బెయిల్ వచ్చింది. ఆయన మళ్ళీ బెయిల్ రద్దు అయిపోయి ఆయన వెళ్ళాలి, కానీ ఆయన పిటిషన్లు వేసుకుంటూ ఉన్నాడు. ఇక avinash reddy బయటే ఉన్నాడు. మిగతా 6 మంది మాత్రం, 6 మందిలో 5 మంది జైల్లో ఉన్నారు, దస్తగిరి ఒకడు బయట ఉన్నారు. మరి ఆ 5 మంది నేరం చేశారా లేదా ఇప్పటివరకు ప్రూవ్ కాలేదు. దస్తగిరి చెప్పాడు, కోర్టులో నడుస్తుంది. ట్రయల్లో ప్రూవ్ అయ్యే వరకు కూడా ఎవరైనా కూడా నిర్దోషులు అనేది చట్టం చెప్తుంది. సో మరి 5 మంది సంవత్సరాల తరబడి జైల్లో ఉన్నారు ఆ కేసులో కూడా. నేను చాలాసార్లు చెప్పాను, దాదాపు 70% ఖైదీలు రిమాండ్ ప్రిజనర్స్, అంటే ముద్దాయిలు, వాళ్ళు నేరం నిరూపించబడిన వాళ్ళు కాదు. మన న్యాయ వ్యవస్థ లేకపోతే క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ అంటారు ఓవరాల్గా. ఈ వ్యవస్థలో ప్రధానంగా బలవుతుండేది ఎవరంటే మార్జినలైజ్డ్ సెక్షన్స్, డబ్బులు ఖర్చు పెట్టుకోలేని వాళ్ళు, కోర్టులలో న్యాయాన్ని కొనుక్కోలేని వాళ్ళు, అంటే పెద్ద పెద్ద అడ్వకేట్స్ని పెట్టుకొని తమ తరపున వాదింపజేసే విధంగా చేయలేని వాళ్ళు జైళ్ళలోనే ఉంటారు. మొన్ననే ఒక జైలు నుంచి వచ్చిన ఒక మిత్రుడు చెప్తున్నాడు, ఆ జైళ్ళల్లో డబ్బులు పెట్టిన వాళ్ళ కోసం గవర్నమెంటే ప్లేటర్లను పెడుతుంది. ఆ ప్లేటర్లేమో వీళ్ళ కేసులను పట్టించుకోరు. వీళ్ళేమో ఎవరైనా సొంతంగా నేను ఫ్రీగా నీ తరపున వాదిస్తానని వస్తే అతనికి ఇతను ఇవ్వడు, కేసు ఇవ్వడు ఈ గవర్నమెంట్ ప్లేడరు. ఎందుకంటే ఇతనికి బ్యాడ్ రిమార్క్ వస్తుంది, డబ్బులు కూడా రావని ఇతనికి ఇవ్వడు, ఇతను అతనికి కేసుల్ని ముందుకు తీసుకెళ్ళడు. అందువల్ల వీళ్ళు జైల్లోనే మగ్గుతున్నారు. దీన్ని ఎవడు పట్టించుకునేవాడు లేదు. ఇలాంటివి చాలా ఘోరాలు జైళ్ళల్లో జరుగుతుంటాయి. సో అలాగా ఈ కేసులో కూడా వీళ్ళందరూ జైల్లో ఉన్నారు. అయితే అప్పుడప్పుడు మనకి దస్తగిరి ట్విస్ట్లు అవి చిన్న చిన్న డ్రామా చేస్తుంటాడు. ఈ మధ్య కూడా అతను కొంత డ్రామా చేశాడు. ఒక లవ్ మ్యారేజ్ విషయంలో కిడ్నాప్ చేసి తీసుకురావడం అమ్మాయిని, దాని మీద కేసు అయింది. దాని మీద అరెస్ట్ చేసి అతన్ని జైల్లో పెట్టారు. అయితే కొత్తగా ఇప్పుడు వినబడేది ఏంటంటే ys sunitha reddy వాళ్ళ హస్బెండ్ నర్రెడ్డి రాజశేఖర రెడ్డి, వీళ్ళిద్దరి మీద పులివెందుల్లో పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఆ మధ్యనే మనం కూడా చెప్పుకున్నాము, వీళ్ళిద్దరూ కలిసి వెళ్ళి కడప ఎస్పీని కూడా కలిసి వచ్చారు. కలిసి ఈ కేసుని ముఖ్యంగా దస్తగిరిని సపోర్టివ్గా వెళ్ళారు వీళ్ళు. దస్తగిరి, నేను ఇందాక చెప్పిన కేసులో దస్తగిరి అరెస్ట్ అయ్యాడు. అతని కేసును కొట్టేయండి, అతను నిర్దోషి అని చెప్పడానికి ఎస్పీని కలిశారు వీళ్ళిద్దరు. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరి మీద కేసు నమోదైంది. వీళ్ళిద్దరి మీద ఎందుకు కేసు నమోదైందంటే, వివేకానంద రెడ్డి దగ్గర 30 ఏళ్ళ పాటు పిఏగా పనిచేసిన ఎంవి కృష్ణారెడ్డి, ఆయన వీళ్ళిద్దరి మీద గతంలో 2021 ఫిబ్రవరిలో పులివెందుల కోర్టులో ఆయన పిటిషన్ వేశాడు. ఆయన వీళ్ళిద్దరి మీద కాకుండా అప్పటి సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ మీద కూడా కేసు వేశాడు. రామ్ సింగ్ నన్ను బెదిరించాడు, ఈ వీళ్ళిద్దరు చెప్పినట్టు నువ్వు నడుచుకోమన్నాడు అనేది ఆయన వేశాడు. రెండోది, వీళ్ళిద్దరి మీద ఎందుకు వేశాడంటే వీళ్ళిద్దరు కూడా బెదిరించి నువ్వు రామ్ సింగ్ ఏం చెప్తా చెయ్యి అని చెప్పాడు. రామ్ సింగ్ ఏం చెప్పాడు, ఇతన్ని అప్రూవర్గా మారిపోమన్నాడు. అప్రూవర్గా మారిపోయి తాము ఎవరైతే నేరస్తులని చెప్తారో వాళ్ళ పేర్లే నువ్వు చెప్పు, వాళ్ళే చేశారని చెప్పు. అంటే అవినాష్ రెడ్డి వాళ్ళ నాన్న, ఈ టీం అయితే ఇందాక నేను చదివిన పేర్లు ఉన్నాయి, వీళ్ళు నేరస్తులని చెప్పమని ఇతని మీద ప్రెజర్ పెట్టారని అతను గతంలో కూడా టీవీ ఛానల్తో కూడా దాదాపు 1 hour 2 hours కూడా మాట్లాడాడు ఎంఏ కృష్ణారెడ్డి గతంలో కూడా. ఎందుకంటే ఒకప్పుడు ఆయనని గైడ్ చేసింది సునీత నరేష్ రాజశేఖర్ రెడ్డి వీళ్ళే అనమాట. వీళ్ళే ఆయన్ని గైడ్ చేశారు అక్కడ పనిచేస్తున్నప్పుడు. దాని తర్వాత చనిపోగానే ఆయన కేసు పెట్టింది కూడా ఆయనే, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది కూడా ఈ కృష్ణారెడ్డి. అది కూడా ఒకటి సుప్రీంకోర్టులో నడుస్తూ ఉంది. అంటే కృష్ణారెడ్డి విక్టిమా విట్నెస్సా? ఈయన కంప్లైంట్ ఇచ్చాడు కాబట్టి విక్టిమ్ అని ఈయన వాదిస్తున్నాడు. లేదు అతను యాక్చువల్గా ముద్దాయి, అతను అక్యూజ్డ్ అని ఆమె సునీతారెడ్డి కోర్టులో వాదిస్తుంది. అది కూడా ఇంకా తేలలేదు. సో ఇదేంటంటే ఇది అనేక చిక్కుముళ్ళతో కూడుకున్న కేసు ఈ వివేకానంద రెడ్డి హత్య కేసు. ఎందుకంటే ఒకప్పుడు ఇదే సునీతారెడ్డి, చంద్రబాబు, బీటెక్ రవి వీళ్ళు కలిసి చంపించారు, ఆదినారాయణ రెడ్డి వీళ్ళు కలిసి అనేది ఆమె టీవీ ఛానల్తో మాట్లాడింది, మీడియాతో అంతా కూడా చెప్పింది. తర్వాత ఆమె కారణాలు ఏవైనప్పటికీ ఆమె యూటర్న్ తీసుకుంది. జగన్ కుటుంబమే నన్ను, మా నాన్నను చంపింది అనేది ఆమె ఆరోపిస్తుంది. ప్రధానంగా అవినాష్ రెడ్డి దోష అనేది ఆమె చెప్తుంది. దానికి సంబంధించి ఆమె మీడియాలో చెప్తుంది, కోర్టుల్లో కూడా ఆమె పోరాడుతూ ఉంది. బట్ అది ముందుకి వెనక్కి వెళ్లకుండా డిఫరెంట్ అంశాలు అప్పుడప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. వీళ్ళని అప్పుడప్పుడు జైలు నుంచి బయటికి తీసుకొచ్చి కోర్టుకి, సిబిఐ కోర్టుకి ప్రొడ్యూస్ చేస్తున్నారు. అంటే మనం చూస్తే సిబిఐ మీద చాలా అలిగేషన్స్ ఉన్నాయి. త్వరగా కేసుల్ని పరిష్కరించరు, నాన్చుతూ ఉంటారు. ప్రభుత్వం ఎవరి మీద అయితే ఎవరినైతే ఇబ్బంది పెట్టాలనుకుంటుందో ప్రతిపక్షాలని వాళ్ళ మీదే కేసులు పెడతారు అనేది సిబిఐ మీద ఉన్న ప్రధాన ఆరోపణ. ఇవి మనం చూస్తే తెలుగు రాష్ట్రాల వరకు చూస్తే జగన్ కేసు దాదాపు 11 కేసులు ఉన్నాయి జగన్ మీద సిబిఐది, ఈడీది ఒక 7 కేసులు ఉన్నాయి. పదేళ్ళుగా ముందుకు పోలా వెనక్కి పోలా, అతను నిర్దోషని తేల్చలేదు, అతను దోషని తేల్చలేదు. అలాగా గాల్లో కత్తుల్లాగా అతని మీద కేసులు ఎల్లాడుతూ ఉన్నాయి. పోనీ దోషన్నా ఒక క్లారిటీ వస్తుంది, లేదో నిర్దోషన్నా ఒక క్లారిటీ వస్తుంది. అవి రాకుండా అతన్ని కంట్రోల్లో పెట్టుకోవడం కోసం బీజేపీ ప్రభుత్వం ఇలా చేస్తుందనేది విమర్శలు. ఇక రెండవ పెద్ద కేసు ఇదే అనమాట. ఇది 2019లో జరిగితే ఇప్పటి వరకు దీనికి కూడా అతిగతి లేని పరిస్థితి ఉంది. రీసెంట్గా ఇప్పుడు మీరు వీళ్ళ మీద ఈయన పులివెందుల కోర్టులో 2021లో పిటిషన్ వేస్తే ఇప్పుడు పులివెందుల కోర్టు పులివెందుల పోలీస్ స్టేషన్కి ఆదేశం ఇచ్చింది, వీళ్ళ మీద కేసులు పెట్టండి వీళ్ళిద్దరి మీద అని. వీళ్ళిద్దరి మీద రామ్ సింగ్ మీద కేసులు పెట్టారు. ఇవేమి జరగవు ఈ కేసులు, ఊరికే వీళ్ళు ఎప్పుడైనా పిలిస్తే పోయి రావాలి తప్ప అవేమీ అది లాజికల్ ఎండ్ ఏమీ ఉండదు.